హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే లెగిసేసరికి బాగా లేట్ అయిందనమాట. నాకు టైం వచ్చేసి 10:30 అవుతుంది. పల్లవ్ అయితే కనుక మరి పిల్లలకు క్యారేజ్ పెట్టాలి కదా, హాఫ్ డేస్. హాఫ్ డేస్ అంటే వాళ్ళు వచ్చేసరికి 4:30 అయిద్దండి. క్యారేజ్ తీసుకొని అయితే వెళ్ళిపోతారు. మరి ఉదయాన్నే వంట చేసేస్తుంది. ఇంతవరకు అయితే నార్మల్గా వంట చేసిన తర్వాత క్యారేజ్ ఇచ్చేది. ఇప్పుడు మరి ఉదయాన్నే చేసేస్తుంది. మరి ఏం కూర వండిందో ఏంటో ఇవాళ. ఇంకా అందుకని వీడియోస్ కూడా మీకు వంట వీడియోస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి.
నువ్వు లేగట్లేదు.
వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల లెగలేకపోతున్నాను అనమాట. ఓకేనమ్మా పల్లవ్, మరి ఏం కూర వండావు ఇవాళ?
చిక్కుడుకి టమాటా వండాను.
అదేంటి పొద్దున్న నువ్వు నీ మిల్ ప్లేట్లో పచ్చి రొయ్యలు కోడిగుడ్లు చూసే నాకు కదా అది.
అది నాకు.
నాకు అనుకొని నేను అనవసరంగా ఆశపడ్డాను.
త్వరగా బ్రష్ చేసుకుని వస్తావా?
త్వరగా బ్రష్ చేసుకుని వస్తాను లగ్గానే.
నీకు కూడా ఉంచాలి కొంచెం.
సరే అన్నం పెట్టి ఆకలేస్తుంది. కానీ బాగా ఆకలేస్తుంది, పెట్టాం మనం. పచ్చి రొయ్యలు కోడిగుడ్డు వేసి పెట్టు తింటా. ఎందుకన్నా నువ్వు తింటుంటే నువ్వు ప్లేట్లో పెట్టుకున్నావు కదా, చూడంగానే నాకైతే బాగా టెంప్టింగ్గా అనిపించింది. మరి కర్రీ ఎలా ఉందో ఏంటో పెట్టు.
అలాగే రైస్ అది మానేసి ఓన్లీ కర్రీస్ తినొచ్చు కాబట్టి నాతో పాటు.
అప్పుడు నీలాగా నేను కూడా సన్నగా అయిపోతాను, పొట్ట తగ్గిపోద్ది. నిన్ను డామినేట్ చేసినట్టు ఉండాలిగా నేను. అన్నం పెట్టు, నేను ఫుల్గా తింటా. రోజు ఈ చిక్కుడుకాయ కూర ఏం తింటానమ్మా నేను? నిన్న కూడా అలసందలు ఉండేవా చిక్కుడుకాయ?
అలసందలు.
చిక్కుడుకాయ నిన్నే అనుకుంటా తింది.
అలసందలు తిన్నావు నిన్న.
నీకు వండుకోవాలి ఈ వెజ్ కర్రీస్, నీకోసం తెచ్చాను నేను.
నేను వెజ్ తినకూడదు, నాన్ వెజ్ తినాలి ఎక్కువ.
నాన్ వెజ్ ఎక్కువేం కాదు, వెజ్ కర్రీ కంపల్సరీ తినాలి. నాన్ వెజ్
అవును, నేను ఆ రెండు తిన్నా. మరి నేను అదెంత తింటానో ఇది అంతే తింటా.
గుడ్డు వేసి వండేవేంటి
నేను అప్పుడు ఇంకా రేపటి నుంచి నాన్ వెజ్ కర్రీ తిన్నా, ఓన్లీ వెజ్ కర్రీయే తింటా.
ఎగ్స్ తింటున్నావు?
అవి కూడా ఏం తిన్నా ఇంకా.
మానేస్తున్నావు ఇంకా నాన్ వెజ్ అయితే నువ్వు. కూర అయితే మంచి కలర్ఫుల్గా ఉన్నాయమ్మా ఈరోజు రెండు కూరలు. అందరూ అడుగుతున్నారుగా, చక్కగా మంచి వీడియో తీసి పెట్టేవాళ్ళంగా మన వాళ్ళకి.
నువ్వు లేగలేదు మరి, లేట్గా లేసావు.
పచ్చి రొయ్యలు కోడిగుడ్డ, ఇది కూడా ఎక్సలెంట్గా కనబడుతుంది.
ఈ కాన్సెప్టే కోడిగుడ్డు తినడం అని చెప్పు.
గుడ్డ అంటే ఇష్టం నాకు చికెన్ కన్నా.
అద్భుతంగా ఉంది.
నీకు నా కూరలు ఎప్పుడు అద్భుతంగానే ఉంటాయి.
పచ్చి రొయ్యలు
మామూలుగా తినడు అసలు.
చాలా బాగుందమ్మా.
ఇది కూడా సూపర్ ఉంది. నేను తిన్నాక ఇందాక చిక్కుడుకాయ కర్రీ. అంటే నాటు చిక్కుడుకాయలు ఏమో అవి బాగున్నాయి.
నాటు చిక్కుడు కదా.
కాకపోతే నేను గింజలు తినలే, గింజలన్నీ ఏరి పక్కన పెట్టా.
ఆహా, ఎక్సలెంట్.
అది 2 ఎగ్స్ నేను తినాలి, అయినా సరే నీకు గుడ్డు ఇష్టం అని నీకు ఉంచాది.
అవును, మూడు వేయచ్చు అప్పుడు.
ఇగో గింజలు.
గింజలు నాకేసి.
ఇది నేను ఆల్రెడీ తినేసానండి, తినేసి పక్కన పెట్టా. ఇది నేను ఖాళీ అయిపోయింది. చిక్కుడుకాయ కూర, రొయ్యలు, గుడ్డు. ఇవి చిక్కుడుకాయలు తినొచ్చు కానీ గింజలు తినకూడదంట. ఇగో గింజలు తినే నువ్వు తినకూడదంట, అందుకని తీసి పక్కన పెట్టాను.
గింజలు తినకూడదా నువ్వు?
తినకూడదంట నేను.
తొక్కలు తినేసి గింజలు మాకేసి.
ఇవి ఇక్కడ పెట్టాగా తీసుకో. భలే ఉందో చిక్కుడుకాయ కర్రీ. రొయ్యల కూర ఎంత బాగుందో చిక్కుడుకాయ కూర కూడా అంతే బాగుంది. అవి వాడు ఏం చెప్పాడు నాకు, ఎగ్స్ ఉడకపెట్టు నాకు అని చెప్పి అంటే రాత్రి ఉడకపెట్టా 2. అవి తినలేదు ఆడు. ఆడు చదువుకునేపాటికి 12 1 గంట అయింది. ఇంక నేను ఆ టైంలో తిన్నా అన్నాడు ఆడు. సర్లే అని పొద్దునుకుంటే సరే అని చెప్పి అవి కూరలో వేసేసాను.
బాగున్నాయి.
అంటే ఇంటెన్షనల్గా వండలా కర్రీ, వండాలని గుడ్డేసి ఉన్నాయి కాబట్టి గుడ్లేసా.
బాగుంది కూర.
కీరా తినొచ్చుగా,
కీర నువ్వు తిను,
రొయ్యలు నువ్వు తింటావా?
రొయ్యలు నేను తింటా. ఆహా, అద్భుతం.
నిన్న పచ్చడికి అని చెప్పి తెచ్చుకున్నానండి రొయ్యలు. అదే 10 కేజీలు రొయ్యల పచ్చడి చేసాం కదా, కొన్ని రొయ్యలు పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా అవి ఇంకా ఈరోజు ఇంకా నాకు ప్రోటీన్ కర్రీ ఏం లేదని చెప్పి ఇంకా రొయ్యలను గుడ్డు వేసి చేశాను. చిక్కుడుగా కర్రీ వండా. నిన్న కూడా అలసందలో టమాటా వండా, ఒకటే కర్రీలో అయిపోయింది. పాపం పిల్లలు ఎలా తింటారు, అందుకని వాళ్ళకి కొంచెం కర్రీ రొయ్యల కర్రీ ఉంచా, రాగానే తింటారు.
టమాటాలు ఎక్కువ వేసి వండితే చిక్కుడుకాయ కర్రీ సూపర్గా ఉండిద్ది కదూ.
అవును,
టమాటాలు తక్కువ వేస్తే బాగోదు.
బాగోదు, అంత టేస్ట్ ఉండదు.
అదిరిపోయింది.
టమాటాలు తక్కువ వేసి వండితే చిక్కుడుకాయ అసలు బాగోదండి, గడ్డి తిన్నట్టు ఉంటుంది. గడ్డి టేస్ట్ నీకెలా తెలుసనే కానీ డౌట్. గడ్డి నేను తినలేదు,
గడ్డి తిన్నావేంటి నువ్వు?
కాకపోతే అందరూ అంటూ ఉంటారుగా గడ్డి తిన్నట్టు ఉందని బాగోపోతే, దాన్ని నిర్వచనంగా వాడతారు కాబట్టి చెప్తున్నా. గడ్డి నేనైతే తినలేదండి, కాకపోతే అలా ఉంటుందని అంటారు. ఎందుకంటే ఆయనతో అనిపించుకునే ముందు దానికి నేనే ఎక్స్ప్లెయిన్ చేసేస్తే అయిపోయిందిగా. ఈరోజు ఏదోనండి మరి బంద్ అంట, ఎవరిదో జయంతి ఏదో చెప్పారు. ఈరోజు బంద్ అంట. ఈరోజు ఏమి షాప్స్ అవి ఏమి లేవు, కనీసం కొరియర్ కూడా లేదు.
పచ్చళ్ళే వాళ్ళు చేద్దాం అనుకున్నాం కానీ
బోటీ పచ్చడిను చికెన్ పచ్చడి ఆర్డర్ ఉంది,
అయిపోయినాయి.
ఈరోజు చేద్దామని నేను రాత్రి ఫోన్ చేస్తే ఆయన చెప్పాడండి, ఈరోజు లేదమ్మా బంద్, రేపు అన్నీ బందే, మీకు ఫ్రైడే ఇస్తానని అన్నాడు. ఫ్రైడే అయితే మరి మేము బయటికి వెళ్ళాలి బోట్ల దగ్గరికి, ఏం చేయాలో చూద్దాం రేపటి సంగతి.
పల్లా మటన్ తెచ్చానుగా, కూర వండావా? ఏం వేసి వండావు?
ములక్కాయ వేసాను.
ఓకే, ఎక్సలెంట్గా ఉండిద్ది అయితే. ములక్కలు ఎక్కువ కనబడుతుంది, మటన్ లేదు ఇందులో. భలే ఉందమ్మా వాసన,
తిను.
బాగా ఆకలేస్తుంది.
మటన్
బా ములక్కాయ కాలిపోతుంది వేడి వేడిగా. మటన్ కర్రీ ఎక్సలెంట్గా ఉందమ్మా పలావ్,
బాగుంది.
అదిరిపోయింది.